Hi friends, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, వర్ష ఋతువు, శ్రావణమాసం. ఈరోజు కృష్ణపక్షం, ఏకాదశి, ఆరుద్ర నక్షత్రం అండి. ఈరోజు శ్రావణ మంగళవారం, ఆఖరి మంగళవారం అండి ఈ శ్రావణ మాసంలో. ఈరోజు మనం జపించవలసిన మంత్రం ఓం హనుమతే నమః, ఓం హనుమతయే నమః, ఓం హనుమతయే నమః, ఓం హనుమతయే నమః. అందరూ ఈ నామాన్ని ఈరోజు 108 సార్లు జపించండి. ఆంజనేయ స్వామి అనుగ్రహాన్ని పొందండి. ఇక ఈరోజు మంచి మాట అండి. మనం ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటాం. మనకు పని చెప్తే పని చెప్తున్నారే అనుకుంటాం. ఈరోజు మనం ఖాళీగా కూర్చుంటే ఈరోజు ఖాళీగా కూర్చున్నాం అనుకుంటాం. ఎవరైనా ఏదైనా అంటే వాళ్ళు నన్ను అలా అన్నారు అని బాధపడుతూ ఉంటాం. ఇవన్నీ మనం ఫీల్ అవుతూ ఉంటాం. కానీ మనం నిజాన్ని మాత్రం ఎందుకు స్వీకరించడం లేదు? ఎందుకు నిజాన్ని ఒప్పుకోరు? నిజం నిప్పు లాంటిది. మనం ఏదైనా వాళ్ళు అది చేశారు, అది తప్పు చేశారు అని మనం చెప్పగానే కొంతమంది ఏడుస్తారు. ఇంకొంతమంది నేను ఆ తప్పు చేయలేదు అని చెప్పేసి ఎదుటివారిపైన నెడతారు. ఎప్పుడూ కూడా ముగ్ధ మనసులను బాధ పెట్టకూడదండి. ముగ్ధ మనసులు ముగ్ధ ప్రేమ చూపిస్తూ ఉంటారు. మంచివారు ఎప్పుడూ కూడా మీరే జీవితం అనుకొని మీ పైన ఎంతో నమ్మకంతో ఎంతో ప్రేమతో ఉంటారు. మీరు మీ స్వార్థం కోసం వారిని వాడుకుంటున్నారని తెలిసినప్పుడు, వాళ్ళను మోసం చేస్తున్నారని వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళ మనసు తట్టుకోలేదు. అన్నింటికీ మనకు ధైర్యం ఉంటుంది, కానీ నిజాన్ని ఒప్పుకోవడానికి మాత్రం ధైర్యం ఉండదు. ఎప్పుడూ అలా చేయకూడదు. మనం ఎప్పుడూ కూడా నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవాలి. అప్పుడే మనకు ధైర్యం ఉన్నట్లు. దీనికి చిన్న కథ చెప్తానండి. ఒక గురుకులంలో ఒక ఉపాధ్యాయుడు ఉండేవాడు. అతను చాలా గొప్ప వ్యక్తి, మహానుభావుడు, మహాజ్ఞాని. కానీ కురూపి, అంటే అందవిహీనంగా ఉండేవాడు అనమాట. ఎంతోమంది విద్యార్థులకు అర్థం కాని విద్యార్థులకు కూడా అర్థమయ్యేలా అతను చెప్పేవాడు. కానీ విద్యార్థులు మాత్రం అతన్ని గుర్తించకుండా ఇష్టం వచ్చినట్టుగా అతని గురించి మాట్లాడుతూ మనసులో అతని మీద అవహేళన చేస్తూ ఉండేవారు. అతన్ని చూస్తూ నవ్వుకుంటూ ఉండేవారు. ఒకరోజు గురువుగారు అద్దంలో తదేకంగా తన ముఖాన్ని చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఒక విద్యార్థి ఆ గురువు రూమ్లోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ అక్కడే ఆగిపోయి, ఇతడు ఇలా ఉంటేనే అద్దం ముందు నిలుచుకొని చూస్తున్నాడు, ఇంకా అందంగా ఉంటే ఇంకెంత ఫీల్ అవుతుండేనో అని మనసులో అనుకొని నవ్వుకుంటాడు. అంతలోనే ఏదో చప్పుడవ్వడంతో గురువు ఆ కాన్సన్ట్రేషన్ నుంచి బయటకు వచ్చి విద్యార్థిని గమనించి, నేను నువ్వు అద్దంలో చూసుకుంటున్నానని చెప్పేసి నువ్వు నవ్వుకుంటున్నావు కదా అని చెప్పేసి అంటాడు.
అప్పుడు అవును గురువు గారు, మీరు ఎందుకు అద్దంలో చూసుకుంటున్నారు అని ఆ విద్యార్థిని అడిగినప్పుడు, నేను నా రూపాన్ని మర్చిపోకూడదని, నేను కురూపిని అని చెప్పేసి, నా ముఖం ఎలా ఉంటుందో నాకు నేను గుర్తుండాలి అని చెప్పేసి, దీని వలన నేను ఇంకా మంచి పనులు చేయాలి, సౌందర్యవంతమైన విషయాలను బోధించాలి, నా కురూపితనాన్ని మర్చిపోయే విధంగా నేను బ్రతకాలి అని నేను ప్రతిరోజు ఈ రూపాన్ని గుర్తుంచుకోవాలని చూసుకుంటూ ఉంటాను అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు ఆ విద్యార్థి, అంటే మంచి రూపం ఉన్నవాళ్ళు మంచి పనులు చేయలేరా గురువుగారు అని అడుగుతాడు. చేస్తారు. మనకు మంచి సౌందర్యం ఉన్నప్పుడు ఆ సౌందర్యాన్ని మించిన ఇంకా మంచి పనులు చేయాలనే తపన మనలో ఉండాలి. అలాగే మనం చేయాలి. ఆ సౌందర్యానికి మించి మంచి సౌందర్యవంతమైన పనులు చేసి మనం బ్రతకాలి అని చెప్పేసి చెప్తాడు. చూసారు కదండి, ఈ కథలో ఉన్న సారాంశం ఏమిటంటే బాహ్య సౌందర్యం కన్నా ఆంతరిక సౌందర్యం ముఖ్యం. బయట సౌందర్యవంతంగా ఉన్నా కూడా లోపల మనకు అంతరం శుద్ధి లేకపోతే అది వ్యర్థం. ఎప్పుడూ కూడా మనం ఆంతరిక సౌందర్యాన్నే ప్రేమించాలి, గౌరవించాలి. మనం బయటికి ఎంత అందంగా ఉన్నా కూడా లోపల మంచి మనసు లేకపోతే అది వ్యర్థం. ఇక ఈరోజు ఆరుద్ర నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా తీసుకుంటే ఈరోజు తారాబలం అండి. అశ్విని మఖమూల నక్షత్రం వారికి సాధక తార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి ప్రత్యక్ తార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి క్షేమతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి విపత్తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి సంపద తార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి జన్మతార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి పరమమిత్రతార, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి మిత్రతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి నైదన తార. ఇక ఈరోజు నిత్య పరిష్కారం అండి. నిత్య పరిష్కారంలో మనం ఇతరుల ఇంటికి తాంబూలం తీసుకోవడానికి వెళ్తాం. వాళ్ళు ఇస్తున్నప్పుడు అది మన చేతిలోంచి జారిపోతే అది శుభమా అశుభమా అంటే ఖచ్చితంగా అశుభం అండి. అప్పుడు మనం ఏం చేయాలంటే దాన్ని వేరే కంచంలో పెట్టేసి కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడ ఉన్న చోటనే దీపం వెలిగించి మళ్ళీ వారి చేతిలోంచి మనం తాంబూలాన్ని కొంగులో తీసుకోవాలి అండి. కొంగులో తీసుకొని ముడి వేసుకొని ఇంటికి రావాలి. ఇక ఈరోజు వాస్తు పరిష్కారం అండి. చాలామంది కూడా ప్లేస్ వేస్ట్ అవ్వకుండా జాగా అనేది కొనుక్కుంటూ ఉంటారు. ప్లేస్ వేస్ట్ అవ్వకుండానే కడుతూ ఉంటారు. మనకి ఎప్పుడైతే కూడా ఇల్లు కట్టుకున్నప్పుడు సౌత్ సైడుకు తక్కువ జాగా ఉండాలండి. ఒకవేళ దక్షిణం వైపు ఎక్కువ జాగా ఉంటే అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి. దక్షిణం కన్నా పడమరకు ఎక్కువ జాగా ఉండాలి, పడమర కన్నా ఉత్తరంకి ఎక్కువ జాగా ఉండాలి, ఉత్తరం కన్నా తూర్పుకి ఎక్కువ జాగా ఉండాలి అండి. ఇలా ఉంటే ఆ ఇల్లు మంచిగా ఉంటుంది. పడమర వైపు మంచి స్థానం ఉంటే ఐశ్వర్యము, ఉత్తరం వైపు ఎక్కువ జాగా ఉంటే కీర్తి, పేరు, ప్రతిష్టలు, దానికన్నా తూర్పుకి ఎక్కువ జాగా ఉంటే ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతుంది అండి.
అంతా బాగున్నా కూడా మనకి పునాదికి ఆయం అనేది ఉంటుంది అండి. ఆయంలో ఎక్కువ తక్కువ వ్యత్యాసాలు ఉంటే ఇలా ఉంటుంది అనమాట. మనకి ఆరోగ్య సమస్యలు అనేవి తలెత్తుతాయి. ఒకవేళ మీకు ఆయం ఎక్కడుందో తెలియకపోతే ఆ ఇంట్లో శ్రీవాస్తు యంత్రాన్ని పెడితే ఆ వాస్తు దోషం అనేది తొలగిపోతుందండి. ఆల్రెడీ ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకొని ఉండిపోతారు, దాన్ని వాళ్ళు ఏం చేయలేరు కదండి. సో అందుకోసమని ఆ ఇంట్లో ఒక శ్రీవాస్తు యంత్రాన్ని తగిలించాలి. ఇక రేపు ఉదయం పూజ అండి. ఇంట్లో ప్రశాంతత కోసం, సుఖ జీవితం కోసం రేపు విష్ణు ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయాలండి. అలాగే మహావిష్ణుకు తులసి అర్చన చేయండి. రేపు వీలైతే గోవుకు పచ్చగడ్డిని అంటే గోగ్రాసాన్ని తినిపించండి, చాలా మంచిది. ఇక ఈరోజు యోగక్షేమం అండి. బాలారిష్ట దోషాలు, శనిపీడ మొదలైన వాటి నుండి విముక్తి కోసం ఈరోజు సాయంత్రం పూజ గదిలో సింధూరంలో నెయ్యిని కానీ తేనెను కానీ కలిపి ఒక త్రికోణాన్ని గీయాలండి. ఆ త్రికోణం మధ్యలో ఒక ఆకుపైన ఒక పుష్పాన్ని, ఎర్రని పుష్పాన్ని ఉంచాలి. అదేవిధంగా త్రికోణం మూడు చివర్లలో మూడు దీపాలను వెలిగించాలి. కుంకుమాక్షితలను చేతిలో పట్టుకొని ప్రార్థించి ఆంజనేయ స్వామి వారిని 108 సార్లు స్మరించుకోవాలి. లేదా హనుమాన్ చాలీసాను చదువుకొని ఆ పుష్పం పైన అక్షింతలను వేయాలండి. తదుపరి ఒక ఆకుపైన బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఇక పూజ అనంతరం ఆ ఆకును, ఆ పుష్పాన్ని ఇంటి సింహద్వారానికి పెట్టాలండి. అలాగే ఆ అక్షింతలని మన ఇంటిపైన అలాగే కుటుంబ సభ్యుల పైన చల్లుకోవాలి. తమలపాకును రెండుగా చీల్చి తులసి చెట్టు మొదట్లో వేయాలండి. అలాగే ఆ బెల్లం ముక్కను మనం నైవేద్యంగా స్వీకరించాలి.